మామ అందరికీ నమస్తే. ఐస్ క్రీమ్ తిందామంటే ఫలూడా దొరికింది మామ. ఫలూడా వచ్చేసి ఒకటి ఎయిటీ రూపీస్ అంట మామ. మామ అందరికీ నమస్తే. ఒక్క సండే ఫేస్ లో రెండు రావడం ఇప్పుడు నన్ను చూసిరా? చూస్తుంటే ఒకటి అయితే కమెంట్ అయితే కొట్టండి మామ. ముచ్చట ఏంటంటే మా తిటగాడు అయితే ఫోన్ చేసి నైట్ పదకొండున్నరకు ఫోన్ చేసి బయటికి పోదాం పా అని చెప్పిండు మామ. నైట్ లో ఎక్కడికి రా అంటే ఐస్ క్రీమ్ తినడానికి పోదాం పా అని చెప్పిండు. ఈ ఐస్ క్రీమ్ లేదని చెప్పి ఫలూడా అయితే ఆర్డర్ అయితే చేసినాం మామ. నైట్ పదకొండు గంటలకి మీరు ఐస్ క్రీమ్ తింటారా లేకుంటే ఫలూడా తింటారా కింద కమెంట్ చేయండి మామ. ఏ ఫలూడా మేకింగ్ అయితే బాగానే ఉంది మామ. దీంట్లో ఐటమ్స్ అయితే బాగానే వేసిండు మామ. డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అన్ని అయితే వేసిండు. ఏ ఫైనల్ అయితే ఇట్లా ఫినిషింగ్ అయితే ఇచ్చిండు మామ. ఈ ఫలూడా వచ్చేసి ఎయిటీ రూపీస్ అంట మామ ఒకటి. ఇక ఇప్పుడైతే మనమైతే టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుందా అని చెప్పి. ఇక ఫలూడా తింటుంటే నాకు ఒకటే అనిపించింది మామ.
అబ్బా సాయిరామ్.
ఇక మావాడు ఏం చేసిండంటే మొత్తం అయిపోయినాక ఐస్ క్రీమ్ కావాలని చెప్పిండు. ఇక ఐస్ క్రీమ్ వేసేదాకైతే తాగలేదు. ఇక ఫైనల్ అన్నీ అయితే వేసేసిండు. ఏ ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ అయితే అయింది మామ. మీకు వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి. ఉంటాం అలా.